ఎవరు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు మనకు ఆడికి చూసా లైవ్ కనపడలే. మన ఛానల్
Chakri bulls అని కొట్టాలి. CH.
అదే కదా, నేను చూస్తున్నా.
అదే అదే.
ఇదే చక్రి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత, చివరి జత.
నా
మాణిక్య రంగనాథ స్వామి అభివృద్ధి కమిటీ 50,000 రూపాయలు విరాళం అందజేయనున్నారు. ఆ యొక్క అభివృద్ధి కమిటీ సభ్యులు.
బాగుంది డిస్ప్లే.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా?
50,000 రూపాయలు విరాళం అందజేసినటువంటి మాణిక్యం రంగనాథ స్వామి కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులు
తీసే ఎండ లేదులే.
మాకం శ్రీకాంతయ్య గారు.
బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? చివరి జత మంచి కాంపిటీషన్.
అలాగే కమలపాటి రామాంజనేయులు గారి కుమారుడు కమలపాటి మోహన్ గారు బంగారులపల్లి వారి 20,000 రూపాయల విరాళ దాత, వారిని కోర్టు లోపలికి ఆహ్వానిస్తున్నాం. వి Tirupal గారు
Vadde Ashok, hi bro, thank you.
భోగాలకట్ట.
Border line జాగ్రత్త.
యా ఊరు?
నాదా సలకం చెరువు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఈ పొద్దు వచ్చినావు కదా, యాదే YouTube channel?
22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి.
Chakri bulls, Chakri bulls
బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి
40,000 మంది.
60,000
40 40 40.
జత పోటీలో ఉన్నాయి.
కాదు, ఓన్లీ ఇవి ఒకటేనా ఏదైనా
ఎద్దులో ఒకటే, ఎద్దులో ఒకటే పెట్టేది.
కంటెంట్
బాబు బాక్సుల కాడ మీరు దిగండి.
ఎద్దుల పందాలు ఒకటే.
బాక్సుల కాడ బాబు, మీకే చెప్పేది, బాక్సుల కాడ దిగాల మీరు.
ఎంత లక్ష దాటినాకనా డబ్బులు పడేది, లేకుంటే ఎట్లా?
ఆడ కట్టేది ఎలక్షన్ మాకు
ఎట్లా నాకు తెలియదు, ఆయనకు తెలిసి ఉంటుంది. ఆయనకు ఎక్కువ
దిగండి.
ఆ మంచిదేనా యూట్యూబ్?
ఆయనకు ఎక్కువ ఉన్నారు, ఆయనకు ఐడియా ఉంటుంది, నాకు ఐడియా లేదు.
నువ్వు వాళ్ళే ఏంది మళ్ళా?
వాళ్ళిద్దరికీ బాగా ఎక్కువ ఉంది.
ఆ మనిషికి 60,000 ఉన్నారు.
ఒకరు 90,000 ఉన్నారు.
కేకలు కేరింతలు. చివరి జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా?
డబ్బులు అంటే ఆయనకే తెలిసేది, కొత్త అంటే అతనికి.
ఇప్పుడు నీది ఇది సొంతమే కదా, మరి అప్పుడే నీకేమన్నా లేదా?
నాకు పల్లెగా సబ్స్క్రైబర్లు అని కాదు, సబ్స్క్రైబర్లు 1000 ఉంటే చాలు చాలు.
1000 ఉంటే కానీ చాలా.
కానీ వీడియోలు ఎక్కువ మంది చూడాల, వ్యూస్ ఎక్కువ రాళ్ళ. బ్రో వెనక్కి పెట్టుకో, కనపడుతుంది ఇంకా. అక్కడ మీ మామ వస్తున్నాడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి. పట్టుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
బ్రో ఫస్ట్ ప్లేస్లో Beeram bulls and combines TBR bulls Thota Tirupal Reddy గారి కంబైన్డ్ జత మొదటి స్థానం అండి.
చివరి జత వారు బయలుదేరి రావాలా? K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్.
మొదటి స్థానంలో బీరం బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారి కంబైన్డ్ జత ఉంది. రెండవ స్థానంలో మంగళ నాగయ్య గారు ఉన్నారండి.
ఆహాహా. కేక. ఆహాహా. ఆహాహా. ఆహాహాహా. కేక. ఆహా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈవేళ బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి మండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి తనయుడు గుమ్మనూరు ఈశ్వర్ గారు, వారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈవేళ యొక్క బలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు పామిడి గుత్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారు, అలాగే గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది.
బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో చివరి రోజున నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో బండలాగుడు పోటీలలో నిర్వహించినటువంటి బహుమతులను ప్రదానోత్సవం చేయడానికి చివరిగా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. దేవస్థానం చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరులు చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడు గుత్తి మండల కన్వీనర్ లక్ష్మీ రంగయ్య యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు గుమ్మనూరు శ్రీనివాసులు గారు, గుమ్మనూరు ఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జూమా నేను చేస్తే వస్తుంది నీకు ఇప్పుడు నేను చేస్తే ఇప్పుడు వస్తుంది. నువ్వు చేస్తే రాదు. లైవ్ కదా ఇది, మళ్ళీ నువ్వు పెట్టుకొని చూసేటప్పుడు వస్తుంది.
స్టేజీ పైన అందరూ ఖాళీ కావాలి. విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు స్టేజ్ వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనకంజలో ఉన్న 6వ స్థానానికి బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాముడు గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, తొండపాడు గ్రామ ప్రజలు, ఒంగోలు జాతి పశు పోషకులందరి తరపున కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి 1,00,116 విరాళాన్ని బహుకరించడం జరుగుతుంది. గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారు, గుంతకల్ శాసనసభ్యులు, వారి కార్యక్రమానికి వారి సోదరుడు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసి వారి చేతుల మీదుగానే బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. చివరి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చివరి జత బయలుదేరి రావాలి.
లైవ్
లైవ్లో వినపడుతుంది.
చివరి జత వారు బయలుదేరి రావాల. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా. కేక. ఆహా. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు వెనకంజలో ఉన్న 6వ స్థానానికి బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
5 నిమిషాల సమయం.
ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈవేళ యొక్క బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా గత 4 రోజుల నుంచి కూడా నిర్విరామంగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి తొండపాడు గ్రామ ప్రజలు మరియు బొలికొండ రంగనాథ స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, వారి సోదరులు గ్రామ పెద్దలైనటువంటి చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడైనటువంటి గుత్తి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ అయినటువంటి లక్ష్మీ రంగనాయకుల గారి ఆహ్వానం మేరకు ఎన్నో కార్యక్రమాలను వదులుకొని ఈవేళ బొలికొండ రంగనాథ స్వామి సన్నిధికి మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారి యొక్క అమృత హస్తాలతో వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క జతను చివరి జతను పోటీల నుంచి ప్రారంభించి ఆ జత ముగిసిన వెంటనే రైతులకు 4 రోజుల నుంచి నిర్వహించినటువంటి పోటీలలో విజేతలైనటువంటి రైతులకు బహుమతులను కూడా అందజేయడం జరుగుతుంది.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
రమణ గారు టక్కర్ చెరువు సింగిల్ విండో డైరెక్టర్
సమయం 3 నిమిషాలు.
5,000 రూపాయలు విరాళం అందజేస్తున్నారు గౌరవనీయులు ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెత్తుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారికి గట్టిగా చప్పట్లు ఒకసారి. ఓకే రైట్. విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి దాతలందరికీ కూడా గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, వారి తనయుడు పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుమ్మనూరు జయరాం గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చివరి జత వారు.
బయలుదేరాల. సమయం మీకు 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. చివరి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశ్రతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కర్ర ఎవరి కర్ర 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 రంగస్వామి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. చివరి జత వారు బయలుదేరి రావాలా. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20. ఓకే.
ఆ బైక్ కేసు ఎవరో పోయినాయని ఇక్కడ ఉన్నాయి కమిటీ వాళ్ళ దగ్గర.
10 సెకండ్లు.
యూనిక్ ఎవరైనా పోయింటే వచ్చి తీసుకోమండి.
సమయం ఏర్పాటు ప్రార్థిస్తున్నారు. సమయం పూర్తయినది.
అయ్యా కమిటీ వారి విజ్ఞప్తిని మన్నించి కోర్టు అంతా ఖాళీ చేయాల, ఎవరు ఉండదండి, దయచేసి అర్థం చేసుకోవాలి సార్. పోలీస్ వారు మీరు కొంచెం కేర్ తీసుకోవాలి సార్, జనాలు ఎక్కువ వచ్చినారు కోర్టులకి. అటు చివరి నుంచి అందరినీ బయటికి పంపించండి సార్. ఆ వారి నుంచి కూర్చున్న వాళ్ళు కూడా లేకుండా ఇబ్బంది ఏం లేదు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత లాగిన దూరం 2172 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేరు. రెండవ చివరి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె.